గప్పుడు చూసిన నక్షత్రకుడు ఏమన్నాడు? ఆ యొక్క రాజు హరిశ్చంద్ర మహారాజుని కళ్ళ చూసి, అయ్యా నీ భార్యను తీసుకున్నావు, నీ కొడుకును తీసుకొని అడవి అరణ్యం లోపల తిప్పుకుంటా వెళ్ళి వస్తాను. నా తాత చెప్పినట్టు విశ్వామిత్రుడు చెప్పినట్టు నువ్వు డబ్బులు ఇస్తానన్నావు, డబ్బులు ఇస్తలేవు. అయ్యా పది సంపాదిస్తలేవు, ఇరవై సంపాదిస్తలేవు, నీకు తినే తిండి లేదు, కట్ట వస్త్రం లేదు, అన్నమో రామచంద్ర బ్రతుకో బంగారం నెల్లి కూడా నెపమైతాను, పొద్దు కూడా భోజనం అయితే నువ్వు ఇత్తవా ఏవా? బాయ్కున్నప్పుడు భార్యనే అమ్మాయిన కట్టన్నంటారు, నువ్వు ఇత్తవా ఏవా? నా తొవ్వ నేను పోవన్నా చెప్పు. ఈయనొక్క మాటను నా తొవ్వ నేను పోతా.
ఇయ్యనన్న మాట నా నోటికి ఎందుకు వత్తది కూడా కోపం మీదనన్నా నాకు తొవ్వ చూపినవు దారి చూపినవు నాన్న. అగో అప్పున్న కాడ ఆఖరకు పెళ్ళన్నైనా అమ్మి కట్టాలా గాని ఇదేంద్ర నాకు గోస నువ్వు ఏబట్టన్నావు నాన్న. ఆగు బిడ్డ అని గప్పుడుగా రాజు చూడు సిరికలాంటి ముఖం చిన్న ఊచుకొని గిద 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 భార్య చంద్రమతి దేవి వేడిగా తండే నావా బామ రావే బామ బామ
రామచంద్రమాతి
ఓ బామ రావే బామ బామ చంద్రవతి
బామరావే బామ బామచంద్రవతి
ఏడున్నావు బామ ఏం చేస్తా ఉన్నవే
ఏడున్నావు బామ ఏమి చేస్తున్నవే?
బామ వేసుకుంటా భార్య బేటీకి
మరి వెళ్తుకుంటా భార్య బేటీకో
భార్య బేటీకి రాజు వచ్చినాడా.
ఆ భార్య బేటీకి రాజు వచ్చినాడా?
ఓ బామ చంద్రమతి దేవి, తాతలు చేసిన అప్పు కాదు, తనులు చేసిన అప్పు కాదు, సత్యానికి కట్టుబడితే బామ ఇలా సత్యం నమ్ముకుంటేనే ఇలా గిన్ని బాధలు వస్తున్నాయి. ఈ బాధలు ఎప్పటి కాదు బామ, మాట ఎప్పటికుంటది. ఇలా ఆఖరికి మన ఎంబడ పిల్లగాడు ఏమన్నాడు, ఏమిరా చేతికి ధైర్యం రాపోతే కింద వారేయి, ఏమి చేసి అప్పు సెల్లగట్టల నువ్వు బాధపడితే ఆఖరికి పిల్ల నమ్ముకోనైనా అప్పు అట్టు అన్నాడే. ఇది భూములమ్మి కడదామంటే భూములు నా దగ్గర లేవాయే, సొమ్ములమ్మి కడదామన్నా సొమ్ములు సముద్రాల మన దగ్గర లేవాయే బామ, నా దగ్గర ఉన్న నా అంటూ ఆస్తి బామా నువ్వు ఒక్కదానివే. అయ్యో ఆ పిల్లగాడు చెప్పినట్టు ఓ బాబు,
పిల్లగాడు చెప్పినట్టే ఓ బాబా,
పిల్లగాడు చెప్పినట్టే ఓ బామా,
అయ్యో పిల్లగాడు చెప్పినట్టే ఓ బాబా,
ఈ భూ ప్రపంచం మీద ఇంతవరకు భర్తనటోడు చేయకూడని పని నేను ఒక్కడు చేస్తానని తప్పు పట్టుకోకు బామ, నా మాట కాదు నాకు,
అయ్యయ్యో
నాదా
నేను అప్పుకోరాకు బామ ఓ బాబు,
అయ్యో అప్పుకోరాకు బాబా ఓ బాబా,
అంగట్ల వస్తువులే ఓ బామా,
నిన్ను అంగట్ల వస్తువులే ఓ బాబా,
నేను నిన్నల్లా అమ్ముతానే చంద్రమాధు.
బాబా నిన్నల్లా ముదానే చంద్రమాధో.
నాదా
హరే రే రే రే.
అప్పు కొరకు నిన్ను అమ్ముతన్న బామా, నీ మనసు బాధ పెట్టుకోకాని ఆ రాజు చూసినవా, భార్యకు రెండు చేతులు జోడి పోతంటే నాకు నువ్వు నా చేసుకున్న భర్తవే అయ్యా, నాకు రెండు చేతులు జోడించి దండం పెట్టుడు నీకు న్యాయం అవుతుందా, నీకు ధర్మం అవుతుందా అయ్యా?
ఆ
మనది మూడు ముళ్ళ బంధం అయ్యా ఓ నాదా,
మరి మూడు బంధమయ్యా ఓ నారా, ఆ ఏడుగుల బంధం ఓ నారా.
ఏడడుగులను బంధం ఓ నాదా. నాదా నేను ఏడు ఏండ్ల పసిబిడ్డప్పుడు, నువ్వు పన్నెండేళ్ల పసిబాలునప్పుడు నాదో నాదా, నీ అవ్వయ్య రాజులు నా అవ్వయ్య రాజులు మనకు బొమ్మలకు పెళ్లి చేసినట్టు పెళ్లి చేసిరే అయ్యా. నన్ను పెళ్లి చేసుకున్న కాడికెళ్ళినాదా, చేసుకున్న భార్య అంటే మూడు వరసలతోటి చూసుకున్నావు నాదా. నీ కన్నం పెట్టిన సమయానా నా రూపాన నీ తల్లిని చూసుకున్నావు, నీ ఎన్ను రాయంగా తోడబుట్టిన చెల్లోడ చూసుకున్నావు. పాపాన గడిసేపు నన్ను భార్య అంటా సాదుకున్నవయ్యా
ఆ
నాదా.
హరే రే.
ఆవుకు లేగ వాసినట్టుగా లేగకు ఆవు వాసినట్టుగా నన్నమ్మినాదా, నాకు దూరం అయితావా, నాకు ఎడబాటు అయితావా నాదా. నన్ను నమ్ముతానంటే నాకు బాధనిపించలేదు గాని నాకు దూరం అయితే నాదా నీ పాద సేవ చేసే వాళ్ళు ఎవరయ్యా
ఆ
నాదా. నన్నమ్ముతనంటే నా మనసు బాధనిపిస్తలేదు గాని నీ పాద సేవకు దూరమైతన్న నాని నాదో, నా మనసు బాధపడుతుంది నాదా. మనం అయోధ్య నగరం విడిచిపెట్టి వచ్చిన కాడికెళ్ళి నాదా, మరి ఏనాడు గనక నీ పాద సేవ చేసుకుంటా వచ్చి నేను ఆనందపడతన్నా అన్ని మర్చిపోయి శ్రీహరిచంద్ర నీ పాద సేవ చేసిన వనవాసమే మందిర నివాసము.
శ్రీహరిచంద్రని పద సేవ చేసిన కందమూలంబులే భక్ష భోజంబౌను. శ్రీహరిచంద్రని పద సేవ చేసిన ఈ ధరణియే యోగ్యమౌ తల్పమగును. శ్రీహరిచంద్రని పద సేవ చేసిన నారవస్త్రముల్ జల్తారు వలువలగును నాదా. నన్ను అమ్మి అప్పు సెల్లగడతనన్న ఆలోచన నీకు ఎప్పుడు వచ్చిందో అరగడి ఆలస్యము చెయ్యకు నాదా. నన్ను అమ్మి ఆ అప్పు సెల్లగట్టి పృథ్వీలో నా పుణ్యాత్ముడ వంట పేరు తెచ్చుకోనాదా. నీకు గొప్ప పేరు వత్తదంటే, నీకు మంచి పేరు వత్తదంటే నాదా, అమ్ముడా ఓవుడానికి సిద్ధపడు కాదు నాదా. నీ పతి పాదాల కాడ ఈ సతి ప్రాణము తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నా నాదా. నన్ను అమ్ము అంటుంది, భర్త పాదాల మీద పడుతుంది చంద్రామతి దేవి.
నన్ను అర్థం చేసుకునే భార్యగా నువ్వు దొరకను నా అదృష్టం బామని భార్యకు చేసి దండం పెట్టిండు. భార్య భర్తలు మాత్రం ఆడికెళ్ళి లేచి పయనమైతా అంటే మరి చూసినవా ప్రతిపదల కన్నీరు, పసివిరగల్ల కన్నీరు, ఆవు కన్నీరు, బ్రాహ్మణుడి కన్నీరు భగవంతుడు గుర్తంగా మాల్యమవుతుంది. భగవంతుడు లోకరచంద్రుడు కళ్ళ చూసిండు. కొడుక విశ్వామిత్రుని కన్ను, వశిష్ఠుడికి పడ్డ శిర్దు హరిశ్చంద్ర మహారాజు బతికెంతకొచ్చింది. ఆఖరుకు అప్పులోళ్ళు పెట్టే బాధ భరించలేక ఆఖరుకు భార్యను అమ్మటానికి సిద్ధపడతాడు హరిశ్చంద్రుడు. హరిశ్చంద్ర మహారాజు సత్యవంతుడు కాదు, హరిశ్చంద్ర మహారాజు భార్య చంద్రవతి కూడా ప్రతిపత్త బిడ్డ. అమ్ముతే ఎవరు కొనుక్కుంటారు? ఈ ప్రతివత పరాయుల సేవ ఎత్తదా? లేదు లేదు అని వాళ్ళు వచ్చే తొవ్వల మాత్రమైన శంకరుడు పార్వతి నడువు నడువున పోయే అల్లడు ఆసన్నమైన నడువు. అప్పటికప్పుడు శంకరుడు మాత్రమైన వైకుంఠాన్ని మరి చూసినవా పొడమార్చి అగో భూమి మీద ఏకచక్రగిరి నగరం అని పుట్టించిండు. ఆ ఏకచక్రగిరి నగరం లోపల మాత్రమైన శంకరుడు పార్వతి ఏది బ్రాహ్మణి అగో వాడల్ల మాత్రం ఇద్దరు బ్రాహ్మణులై పుట్టిండ్రు.
బ్రాహ్మణి అన్నపూర్ణ, బ్రాహ్మణి బచ్చయ్య, ఏది భార్య భర్తలై పుట్టింది.
ఏ ఆ ఆ ఏ
ఆ రాజ్యంలో వాళ్ళు అట్లా అవతారం ఎత్తుకొని ఉండని కానీ భార్య రెట్టబడుకొని రాదు హరిచంద్ర రాజు చూడు. ఏక చక్రగిరి నగరం వస్తారా గల్లు భార్య భర్తలు ఇద్దరము. నాలుగు వాళ్ళ కలిసి కాడ చూసిన అంగడి బజారు ఉంటే అంగడి బజారు కాడికొచ్చి అంగడి బజార్ల భార్యను అమ్మకానికి పెట్టి రాజు హరిచంద్ర మహారాజు చూడు. అచ్చాయి జనులాల రక్షించరాజులాల, అచ్చాయి జనులాల
అయ్యో ఆచార్య జనులారా రచించ రాజులారా, ఆచార్య జనులారా
రక్షించరాజులాల, అచ్చాయి జనులాల.
రక్షించ రాజులారా, ఆచార్య జనులారా.
మరి చూసినావా అంగడి బజారు లోపల మాత్రమైన భార్య రెట్ట పట్టుకొని అయ్యో ఎన్నెన్ని జనమాల పుణ్యాల పరమీదో ఎన్నెన్ని జనమాల
పుణ్యాల
అయ్యో ఎన్నెన్ని జన్మాల పుణ్యాల బల మీరు ఎన్నెన్ని జన్మాల.
కరుణాయ మాదిరాత కరుణించారాదేవో కరుణాయ మాదిరాత
అయ్యో కరుణాయ మాదిరాత కరుణించారా దేవా, కరుణాయ మాదిరాత
కరుణించారాదేవా కరుణాయ మాదిరాత.
కరుణించరా దేవా, కరుణాయ మాదిరాత.
అప్పుకోరాకు నేను అలన మూత ఉన్నా అప్పుకోరాకు నేను
అయ్యో అప్పుకోరాకు నేను ఆలిన మూత ఉన్నా, అప్పుకోరాకు నేను
నేను అలిన మూత ఉన్నా అప్పుకోరాకు నేను.
ఆలిన మూత ఉన్నా, అప్పుకోరాకు నేను.
ఎవరు ఉన్నా గాని ఏమి దోషము లేదు, ఎవరు ఉన్నా గాని
ఎవరు కొన్నగాని ఏమి దోషము లేదా, ఎవరు కొన్నగాని
ఎక్కువ రాజునంటారా, ఎక్కువ రాజునంట సీతయ్య గుండి ఎక్కువ రాజునంట.
ఎక్కువ రాజునంట చింత చెయ్యకుండి ఎక్కువ రాజునంట.
అగో రాజున్నట్టుందని చెప్పి ఎవరు బాధపడకుర్రి, అప్పు కొరకు నా భార్య నమ్ముతను అని. అగో అంగట్ల సరిపోలే రాజు అమ్మకానికి పెట్టనమ్మా. వీళ్ళ కథ ఇట్లుండని ఆ అంగడి బజారు కాడ కానీ బ్రాహ్మణుల వాడల్ల చూడు.
మరి ఆ బ్రాహ్మణి వాడల్లో చూడు. మరి ఆనాడు ఆ బ్రాహ్మణి బచ్చ ఏమి చేసిండు? ధనాధన్ ధనాధన్ మరి ఐదు అంతరాల మారు లోపలనైనా యా బామరావు బామా నవ్వున్నా, బామరావు బామా నవ్వున్నా, ఏమి చేస్తా ఉన్నా?
ఏమేతారున్నావే ఓ బాబా.
ఏ ఉన్నావే అన్నపూర్ణ?
ఉండకపోతే కన్నా మానవానమేనా?
బామలు కూడా పోతారా?
ఉండకపోతే మారవానమైనట్టు ఏమన్నట్టే.
ఉన్నవానైతే
అవునే, ఇక ఎలంత్రాల మాలుడబ్బా అన్ని పనులు చేయి.
ఎవరు తానా నీళ్ళు కాబెట్టుపో.
నువ్వు చూసిరా అన్నవయ్య ఏంది తన నీళ్ళు నీళ్ళు కాగబెట్టన్నా? ఎందుకే నువ్వు కాగబెట్టవా? నువ్వు
అదే నువ్వు నన్ను చేసుకొని అన్న నిన్ను నేను చేసుకొని నువ్వు ఆయిపడ్డా సుఖపడ్డా.
సుఖపడన అంటే అన్ని తీరులా చీరలు తెస్తాను, రైకలు తెస్తానా, ఎండి బంగారం తెస్తాను, ఇంకే ఇంకేం తక్కువైంది?
చీరలు తెస్తేనే అయిపోయింది, బంగారం తెస్తేనే అయిపోయిందా?
చిరుపోలు
గా నీళ్ళు కాబెట్టు.
చిరుపోలు నువ్వు చక్కడు అయినాక ఎరపోతా.
నువ్వు సక్కుంటేనే పోయినాక గీ చీరలు గీ బంగారం గీ సొమ్ములు తెస్తేనే అయిపోయిందా? పెళ్లి చేసుకొని గీ నెల అవుతుంది, నువ్వు మంచిగా పోయినాక కొడుకున్నా కనపోతున్నా, బిడ్డ కనపోతున్నా.
ఏమన్నా మంచిగా కాక ఇంకేం తక్కువ చేసింది?
అగో స్టార్టర్ ఎత్తుకున్నాక మోటార్ నీళ్ళు పోయేదా?
షార్టర్ ఎత్తుకున్నాక మోటార్లు షార్టర్లు మనుషులకు ఉంటాయా కన్నా?
గట్ల కాదు, నువ్వు ఇంట్లో దేవుడు మంచోడు అయినాక పిల్లలు కనపోతున్నా.
ఏ
కానీ మీరు ఇంట్లో పూజలు మంచిగా చేస్తలేరు కావచ్చు.
కనంగానే అద్దానా కనంగానే అద్దాను నాకు
ఎవరు
మీరు మంత్రాలు మంచిగా చదువుతలేరా?
భగవంతుని సేవలు చేయాలి, భగవంతుని పూజలు చేయాలి. ఏ మంత్రాలు చదువుతలేవు.
మీరు బ్రాహ్మణులు మంచిగా మంత్రాలు చదివితే మీకు దేవుని పూజలు చేస్తే
ఇక్కడ ఏమి లేదు, ఏదైతే పొద్దుగాల కూడా గుళ్ళలో పూజలు చేసినా పొద్దుగా పూజ చేసుకుంటా ఉండలేనే. అందుకే దీనికి పంట
గట్ల ఇక పూజలు ఏమైనా పూజకు పూజ పోవడేనా? ఓ కొడుకులు కనపోతున్నా, ఓ బిడ్డలు కనపోతున్నాయి. అవి ఇప్పుడు ఎడిపోతానా మరి?
ఎటు పోతాను అంటావా? మరి ఆ ఏడంతరాల మారు లోపల మరి ఆ బ్రహ్మని అన్నపూర్ణ ఏమన్నది చేసుకున్నాను కాబట్టి ఈ అన్ని పనులు నువ్వే చేయాలంటే అవి ఇల్లు ఉడిచిండు, ఆకిలు ఉడిచిండు, బోర్డు బాసనలు తోమిండు. ఎవరు దీన్ని చేసుకొని నేను సుఖపడ్డా. ఇక అన్నం కూరలు అన్న అండిండు. ఎవరే ఇల్లు ఉడిచినా ఆకిలు ఉడిచినా బోర్లు బాసనలు తోమినా
నిన్న నిన్న నిన్ననే మంచిగా అంటలే కూర. నిన్న ఉప్పు
కూరగాయలకి ఏందావా ఇల్లాకురుడు అని
ఇగో చిక్కు కట్టబట్టిగా ఇలా ఆకిలి ఉడిచిరాపు.
ఊడ్చిందట.
ఉడిచిందే.
ఉడిచినావా? చెప్పనే ఉడిచినావు కదా.
ఇక చెప్పండి అంటే రోజే చెప్పాను నాకు
ఇక అలుగు తల్లి ముగ్గులు వేసినావు కదా.
వేసిందే.
ఇక ఇప్పుడే లేచినా నేను. ఇక బాత్రూంలో నీళ్ళు పెట్టి రాపో,
కాగబెట్టి పెట్టిరమ్మా.
కాగబెట్టి పెట్టి రాపో.
అబ్బో
ఎవరిగా నీళ్ళు కాగబెట్టుకో తానం చేసినా నీకు ఏం కష్టం అవుతుంది?
అగో ఆవు
మరి నన్ను ఎందుకు చేసుకున్నావు?
ఎందుకు చేసుకున్నావు అంటే నువ్వు అన్ని పెడతావు, నన్ను మంచిగా కలుసుకుంటావు అని చేసుకున్నా.
నువ్వు నా సేవ చేస్తావా నిన్ను చేసుకుంటుంది?
కానీ బావాళ్ళు లోపల గుసగుస బాగా పెట్టుకున్నారు.
మస్తు పెట్టుకుంటుంది వాళ్ళ మాట బయట పడ్డది. కోట ఉన్న బ్రాహ్మణులది. గా నీళ్ళు కాగబెట్టిగా బాత్రూంలో పెట్టి రాపో.
ఏం చేసుకున్నా మనకి సిరసాగం. మరి ఏం చేస్తున్నావు అని మరి ఆ బ్రాహ్మణి బచ్చయ్యా ఇక నీళ్లు కాగా పెట్టిండు, ఇక తానాలు కాగా పెట్టిండు.
గా లంగున్ను చీర జాకెట్ పట్టుకొచ్చి దాని మీద
ఏయ్
కలికాలం
అవునే పక్క ఇక చీరలంగా కూడా నీకు బరువు అవుతాను. అదే
బక్కదాన బక్కదాన అంటే చేసుకున్నప్పుడు తెలియదురా బర్రె మొక్కపడా.
కానీ బావాళ్ళు కొంచెం దొడ్డు ఉంటారు కదా, మరి మీకు ఇంగు తింటలేవా నువ్వు?
అప్పుడు
మేము ఇంగు కాదు, తెల్ల కోడిగుడ్లు తింటున్నాం మేము.
ఇంగు ఇంగు
తెల్ల కోడిగుడ్లు ఏమిటి పచ్చడి?
అవి ఉంటాయి, తెల్ల ఉల్లిగడ్డలు లెక్క ఉంటాయి. మా భాషలో ఉల్లిగడ్డలు లేపో అంటే కోడిగుడ్లు తెమ్మన్నట్టు.
తెల్ల ఉల్లిగడ్డలను మరి.
అందుకే అయ్యగారు చేయవచ్చు మటన్కు చికెన్కు పెరిగింది, బావాళ్ళు కుమార్తె చేయవచ్చు కోడిగుడ్లకు పెరిగింది.
అంతేనా? మరి అన్ని పనులు చేసిండు. మరి అవునే ఈ అన్ని పనులు చేసినా ఇక అన్నం కూడా
ఇక మార్కెట్ పోయి కూరగాయలు లేపో.
ఇక అన్న
వండినా, ఇక కూర వండానంటే ఇక మార్కెట్కి పోయి
కూరగాయలు కొనుక్కరాపో.
అంగడి ఇవ్వాల మనకు, మనూళ్ళు అంగడి.
ఇప్పుడే వేంది అంగడి ఇయ్యాల కరిమారుగో.
ఏం కర్మదాకే మనూళ్ళు లేదా అంగడిరా?
మన మనం లేదా అంగడి
అంగడే
గురువారం గురువారం నాడు
మనుల్లే మనుల్లే కూరగాయలు మంచిగా ఉంటలేవు, మంచి మంచి పట్టుకరా, తాజాగా ఉన్నాయి పట్టుకరా.
గురువారం. సరే నేను పోతాను. సరే నేను మంచి మంచి కూరగాయలు పట్టుకుని వస్తానని మరి ఆ బ్రాహ్మణి బచ్చయ్యనైనా మరి అంగాడి బజారు బాటలు పట్టుకొని రామ రామ సీతారామ రామ జయ రామ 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 సీతారామ రామ జయ రామ అడికెళ్ళి తాను వదుడా రామ జయ రామ తను వెళ్ళినాడా రామ జయ రామ వాడాలి వెళ్ళినాడో రామ జయ రామ ఎడలు దాటినాడా రామ జయ రామ ధన ధనమరి ఆ బ్రాహ్మణి బచ్చయ్యా మరి అంగడి బజారు బయటికి వచ్చేవరకల్లా మరి ఆ అంగడి బజారు లోపలనైనా హరిశ్చంద్ర మహారాజు కాదా అయ్యా నేను అప్పు కొరకు ఆయన నమ్ముతాను ఆ వాడ మేడల్లో మరి ఆ కట్టుకున్న భార్య నెమ్మడి పెట్టుకోని అయ్యా మరి ఎవరు కొన్నా ఏం దోషం లేదు, ఇలా అప్పు కొరకు మరి భార్య నమ్ముతాను ఆ మాట విన్నాడు. ఎడంతరాల మారు లోపల నా పిల్లలకి అంత సేవ చేస్తుంది నేనే, ఇల్లు నేనే, బోలు బాసన దోము నేనేనే, అన్నం కూర అన్ను నేనేనే, దాని తానలకైనా నీళ్ళు పెట్టుడు నేనేనే, ఇవన్నీ పనులు చేయాలంటే ఎవరో పిల్లల్ని నమ్ముకుంటున్నాడు. ఇక పోరు నేను కొంటున్నావు అని అవదాన ధన ధనాధన ఆ బ్రాహ్మణి బచ్చయ్యా హరిశ్చంద్ర మహారాజు వేడికి వచ్చినాడు. అయ్యా మరి ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, ఇలా మరి అప్పు కొరకు మరి భార్య నమ్ముతున్నావు అంటున్నావు. అయ్యా మరి నీ భార్య నువ్వు అమ్ముతావా అయ్యా?
నాయనా నాది అయోధ్య నగరము, నా పేరు మనుషుల నా భార్య పేరు చంద్రావతి దేవి. అయ్యా ఏందయ్యా భార్య నమ్ముతావా అంటున్నావు? నాకు అప్పు ఉన్నది, అప్పు కొరకు నా భార్య నేను మా అమ్మకానికి అంగట్ట సరుకు లెక్క అమ్మకానికి పెట్టిన నేను.
అయ్యా నీ భార్య నమ్ముతావా?
అయ్యా అమ్ముతా.
కానీ అమ్ముతావా నేను కొనుక్కుంటున్నాయ్యా. మరి అన్ని పనులు చేస్తుందా నీ భార్య?
నా భార్య అన్ని పనులు చేస్తుంది నాన్న. ఇల్లాకిలు ఉడుతుంది, అలుకు తలుతుంది, బట్టలు పిండుతుంది, అన్నం పడుతుంది, ఇంట్లో సర్గం చేస్తుంది నా భార్య.
సరేనయ్యా, మరి ఎంతకైనా నీ భార్య నమ్ముతావయ్యా?
అప్పుడు ఎంతకైతే నీ భార్యను అమ్ముతామనంగా రాజు తిక్కన దీనికి నా భార్యను గింతగా అమ్ముతానని ధర ఎట్ట చెప్పాలన్నాడేమో.
ఓ
రాజు హరిచంద్ర మహారాజు కదరా.
అయ్యా, ఈ భూ ప్రపంచం మీద ఎవరు చేయకూడదు నీచమైన పని నేను చేస్తాను. ఆ నీచమైన పనికి నేను ధరగట్టాను. అయ్యా, తోసినది మీరే, తోసిన పైసలు నాకు ఇచ్చి నా భార్యను తీసుకుపోరు.
మరి హరిశ్చంద్ర మహారాజుగా మాట చెప్పే వరకల్లా అయ్యా నా భార్య నేను ధర అని చెప్పాలి, నేను తోసిన తీసి నా భార్యను తీసుకుపోమన్నాడు. అనేవరకల్లా మరి ఆ బ్రాహ్మణి బచ్చయ్యా, అయ్యా యాభై వేల రూపాయలు ఇస్తానయ్యా, యాభై వేల రూపాయలకు నేను ఈ భార్య న్యాయం పడదూరు.
యాభై వేలు తీసిండు, ఆ రాజు చేతులా పెట్టిండు కదరా. గప్పుడు రాజు చూడు, గప్పుడేమో రాజు చూడు, భార్య వేటికి రాలే వచ్చినాడా. ఓ బామా చంద్రవాది నీవు బామా, భార్య భర్తలు అంటే బండికి రెండు చీరలు ఎట్లనో ఇంటికి భార్య భర్తలు గట్ల. భార్య అనేది భర్త సగభాగం అంటారు. కష్టములైనా సగభాగం అందుకుంటున్నవి ఎల్లా. బాము ఈ బ్రాహ్మణయ్య నేను కొన్నాడు బామ, బ్రాహ్మణయ్య ఇంటి కన్న బామ, బామ నువ్వు వెళ్ళిపోయినాక బ్రాహ్మణులు చెప్పిన పని చెయ్యి బాబు, వాళ్ళకు మాటకు మాత్రం మారు మాట మాట్లాడకు. కొట్టించి కొనుక్కున్న గాడు తమరిచ్చిన గల తంగళ్ళు వీకమన్నా నువ్వు బామా వాళ్ళు చెప్పిన పని చెయ్యాలి మనం. బ్రాహ్మణయ్య వేదిక వచ్చినాడా, నానా ఓ బ్రాహ్మణయ్యా, మాకు లగ్నమయ్యారేడు కూడా పదమూడేళ్ళ పొద్దయితాంది. ఒక్కనాడు నా భార్యను కొట్టలేదు, ఒక్కనాడు నా భార్యను తిట్టలేదు. ఎల్ల అప్పు కొరకు మేము ఆలుమగల వేరైతన్నాము నానా. నీ ఇంటికి నా భార్య వచ్చినాక నా భార్య ఏదన్నా తప్పు చేస్తే నువ్వు కోపాన నా భార్యను కొట్టకు, కోపాన నా భార్యను తిట్టకు. నీ కడుపులో పుట్ట బిడ్డ అనుకో, నీ తోడ పుట్టే చెల్లె అనుకో, నువ్వు కడుపులో దయలుచ్చినానా, నువ్వు కళ్ళతోని బెదిరించినానా. అయ్యో నీ రెండు వేళ్ళు మొక్కుదన్నా నాయనా, నీకు దండం పెడతాన్నా, నీ రెండు వేళ్ళు మొక్కుదన్నా. ఇగో నా భార్యను తీసి నీ చేతిలో పెడతాను. నన్ను భార్యను తీసిండు బ్రాహ్మణయ్య చేతిలో లోపల పెట్టిండు.
కానీ అయ్యా హరిశ్చంద్ర మహారాజా.
ఏ
ఇలా నా భార్యను కొట్టకు, నా భార్యను తిట్టుకొని నీ భార్య ఒక్కదాని చేతులు పెడతాను.
ఆ ఆ
మరి ఆ గాళ్ళు ఎవరయ్యా?
రా కొడుకు నా కొడుకు.
ఆ ఆ
ఏ నీ కొడుకేనా? ఇలా నీ కొడుకును మరి నాయ నాయబడి దోరుడే.
ఆ ఆ
ఏంది నాన్న యాభై వేల రూపాయలకు నా భార్యను మాత్రం నువ్వు కొన్నావు.
అరే అరే
నా కొడుకును నేను పోయి ఏదన్నా ఊళ్ళో ఏదన్నా పల్లె ఏవో పడేల కింద పాలతనం ఉండైనా ఓ నూరు ఇన్నూరు సంపాదించి సగం పొట్ట పోసుకొని సగం మాత్రం అప్పుసెల్ల కట్టడానికి ఎక్కడికక్కడ దాచిపెట్టుకుంటారు.
ఆ ఆ ఆ ఆ ఏ ఆ
ఏ ఎట్లంటే మనిషి నువ్వు, ఏ లెక్క మనిషి అయ్యా? గా అంగడి సంతకు పోతాం, అంగడి సంతకు పోయినాక గా ఆవు చూసి లాగ ధర పెడతాం, లాగ చూసి ఆవు ధర పెడతాం.
ఆ ఆ అవునవును.
ఇలా నీ కొడుకును చూసి నీ భార్య ధర పెట్టినా, నీ భార్య చూసి నీ కొడుకు ధర పెట్టినా, ఇద్దరిని పంపాలి నాయంబడే.
ఆ ఆ ఆ ఆ ఆ.
నాయనా ఎంత మాట నోటికి వచ్చింది. ఇప్పటికప్పటికంటారు తల్లికి నలుగురు కొడుకులు పుడితే పెద్ద కొడుకు మీద ఒక ప్రేమ ఉంటది, చిన్న కొడుకు మీద ఒక ప్రేమ ఉంటదట. తవ్వెత్తు బిడ్డుంటే తల్లి కాసరు అంటారు, మొక్కలెత్తు కొడుకుంటే మొగోని కాసరు అంటారే. నా కొడుకు నాతోనే ఉంటే సగం ఆసరైతాడు. తల రెక్కల గడ్డం వేసి మేము.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.